జనతా పార్టీ ఉందా? జనతాదళ్ పార్టీ ఉందా ఇక్కడ? ఇవన్నీ ఒకప్పుడు దేశాన్ని పరిపాలించాయి. చిరంజీవి పార్టీ ఉందా? రాజశేఖర రెడ్డి కొడుకు పార్టీ ఉందా ఇక్కడ? లేకపోతే ఇంకో మన పవన్ కళ్యాణ్ పార్టీ ఇక్కడ ఉందా? ఉండవు అవి. ఎందుకు ఉండవంటే వాళ్ళు కోరుకునేది వాళ్ళ అధికారం కోసం. మనం ఎందుకున్నామంటే మనం ఇక్కడ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం, ఢిల్లీలో ఉన్నాం, చెన్నైలో ఉన్నాం, బెంగళూరులో ఉన్నాం, ఈ దేశంలో అన్ని చోట్ల ఉన్నాం. ఈ దేశమే కాదు, ప్రపంచంలో నువ్వు ఏ దేశం వెళ్ళినా ఏ దేశం వెళ్ళినా ఎర్ర జెండా లేని దేశం అంటూ లేదు. కారణం, ఈ జెండా పుట్టింది మనిషి కోసం, ఆ పార్టీలు పుట్టింది అధికారం కోసం. అధికారం ఉంటే ఆ పార్టీలు ఉంటాయి, అధికారం లేకపోతే ఆ పార్టీలు మారి వాళ్ళే ఎవరైతే పార్టీ స్థాపించారో వాళ్ళే ఆ పార్టీని మో మూటగట్టి సముద్రంలో బంగాళాఖాతం వేసి ఇంకే పార్టీ ఉందో అందులో ఎత్తుక్కుంటూ పోతారు. వాళ్ళు మాకు నీతులు చెప్తారు, వాళ్ళు వాళ్ళని మనం నమ్ముతున్నాం, అది మన దురదృష్టం. అందువల్ల నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇవాళ కాలం మారుతుంది, మీరు మారాలి మారాలి. మీకు పోయేదేమి లేదు, పోతే సంఖ్యలు పోతాయి, వస్తే మన రాజ్యం మనకు వస్తుంది. ఇది నినాదం. ఇవాళ పోయేది ఏముంది? కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటే తిండి తినట్లేదా? కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నా వరి అన్నమో జొన్న రొట్టె తినాలి. కాంగ్రెస్లో ఉన్నా వాడు అంతే కదా, వాడేం బంగారం తినడు కదా. వేరే అధికారం ఇంకేదైనా అధికార పార్టీలో ఉంటే వాడు ఏమన్నా ఎండి బంగారాలు తింటున్నాడా? వాడైనా మనమైనా మామూలు అన్నమే కదా. మరి వాళ్ళు మారే పార్టీ మారే వాళ్ళు అంటారు, మీరు రండి, ఇందులో కమ్యూనిస్ట్ పార్టీలు ఏముంటుంది, మీరు రండి మా ఎమ్మటే మీకు అన్నీ వస్తాయి అని చెప్తారు. వచ్చేది వాడికి, ఎవడైతే ఎమ్మెల్యే స్థాయిలో పోయాడో ఏమైనా వస్తే ఒకసారి గెలుస్తాడేమో వాడికి. కానీ జనానికి ఏమీ రాదు. జనానికి వారైనా వీరైనా మరొకరైనా ఇంకొకరైనా వారి అయ్య అయినా వారి తాత అయినా వారి అబ్బాయి అయినా సరే వాళ్ళ స్వా వాళ్ళ విషయాలు వాళ్ళు చూసుకుంటారు తప్పితే జనం సంగతి వాళ్ళు చూడరు. జనం సంగతి చూసేది ఎవరయ్యా అంటే మళ్ళా కమ్యూనిస్ట్ పార్టీ చూడాలి. అందువలన మీరు చాలామంది భ్రమల్లో ఉంటారు, మన దగ్గర ఏముందండి, మన దగ్గర కమ్యూనిస్ట్ పార్టీ దగ్గర ఏముందండి, నిరుత్సాహంతో నిరాశతో ఉంటారు. నేనంటున్నా, ఏమి లేకపోయినా జెండా ఉంది మన దగ్గర, ఎర్ర జెండా ఉంది. ఏమి లేకపోయినా ఆ ఎర్ర జెండా ఇచ్చే ధైర్యం ఉంది. ఏమి లేకపోయినా పేదాడి కోసం పోరాడేటువంటి శక్తి ఈ జెండా మనకిచ్చింది. పేదాడి కోసం పోరాడే దమ్ము సత్తా ఈ కమ్యూనిస్ట్ పార్టీ మనకిచ్చింది. ఇది మనకి వాళ్ళకు ఉన్న ఉన్నటువంటి తేడా. అందువలన భ్రమల్లో ఉండాల్సిన అవసరం లేదు. అందులో పోతే ఏదో వస్తుంది. వచ్చిందా? డెబ్బై ఎనిమిది ఏళ్ళ నుంచి అందరికి అన్నీ వచ్చినాయా?
వస్తే చెప్తా ఉంటారు, ఈ వీడు నేను వంద రూపాయలు ఇస్తానని నేను రెండు వందలు ఇస్తానంటాడు, వీడు ఇంకోటి వచ్చి నేను మూడు వందలు ఇస్తానంటాడు. జనం అనుభవంతో ఏదో ఒకసారి చేద్దాంలేని వాడిని పదేళ్ళు చూశానని ఇంకోటిని ఎన్నుకుంటున్నారు. ఇంకోటిని కూడా సరిగా ఎట్లా ఉంటాడో చూద్దాం అనుకుంటారు. చూస్తారు, ఎవడు శాశ్వతం కాదండి, ఎవరిది అధికారం శాశ్వతం కాదు. కన్ను సాగు తప్పి కన్ను లొట్టపోయినట్టుగా మొన్న మోడీ బయటపడ్డాడు. ఇంకొద్ది ఉంటే మోడీ కూడా ఓడిపోయేవాడు. రెండు వందల నలభై ఇవాళ చంద్రబాబు దయతో, నితీష్ కుమార్ దయా దాక్షిణ్యాలతో ఇవాళ మోడీ బతికున్నాడు. అర్థం ఏమవుతుంది? ఎవరికి అధికారం శాశ్వతం కాదు. కానీ మేము మనం కమ్యూనిస్ట్ పార్టీ మేము ఎప్పుడు అధికారాన్ని కోరుకోలేదు. వస్తే మంచిదే, కానీ తప్పుడు మార్గాల ద్వారా. హిందూ మతం గొప్పది, క్రిస్టియన్ మతం గొప్పది, రెడ్డి గొప్పవాడు, కమ్మ గొప్పవాడు, ఈడు గొప్ప, ఆడి గొప్ప, ఇటువంటి పనికి మన చెత్త, పనికి మన వాగు. మన మన దృష్టిలో ఏంటంటే మంచి చేసే ప్రతి మనిషి గొప్పవాడే, కష్టం చేసే ప్రతి మనిషి కష్టజీవి, ప్రతి కష్టజీవి మంచివాడు, వాడి కోసం పోరాటం చేయాలి. ఇది కమ్యూనిస్ట్ పార్టీ లక్ష్యం. అందుకే వందేళ్ళైనా బతికుంది కమ్యూనిస్ట్ పార్టీ.